నాయనమ్మ బాగున్నావా?
నాయనమ్మ బాగున్నావా?
బాగానే ఉన్నాను.
ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లే.
ఏడు మాయడి?
మాయాడే.
ఇంకా ఏం చేస్తున్నారు? ముద్దుల కోడలు ఎలా చూస్తుంది?
ఏం అది మాతో మాట్లాడతా.
అదేంటి? అదేంటి దగ్గర పెట్టుకొని చూస్తుంటావేంటి?
ఏం చేయలే.
ఆ?
ఏం చేయట్లేదమ్మా, నేనే చేసుకుంటున్నా పని.
అదేంటి?
అదే అంటే.
దగ్గర పెట్టుకున్నావుగా మమ్మల్ని పంపించేసి. మరి మీరు వెళ్ళిపోమంటేనే మేము వెళ్ళిపోయింది.
మీరే వెళ్ళారు.
మీరే కదా రమ్మని కూడా పిలవకుండా అన్నారు. సర్లే, జ్వరం తగ్గిందా?
తగ్గింది.
పర్వాలేదా?
పర్వాలేదు, మొన్న హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొచ్చుకున్నాను.
ఆ,
ఇక తగ్గింది.
పర్వాలేదా?
పర్వాలే, దేవుడి దయ వల్ల తగ్గింది.
మాయా, ఏంటి చిన్నోడు ఏదో అడుగుతున్నాడు.
ఏం కావాలరా?
ఏనా?
ఏం
కోడి.
ఆ?
కోడి.
కోడి డబ్బులు కోద్దాం.
అవ్వ.
ఏ? 500 ఎవరా?
నీ దగ్గర ఉంటుంది, నా దగ్గర ఎందుకు ఉంటుంది?
ఏముంది కోడి ఉందా?
ఏమన్నా దొంగ అదే.
ఆ?
ఏమన్నా దొంగ అదే.
మరి దా పట్టుకున్నారా మరి, లేట్ అయిపోతుంది రండి. ఏది ఎటుంది పట్టుకోలేదా? గడ్డి ఎప్పుడు వచ్చింది మావయ్య?
మొన్న వచ్చింది నెల.
ఆహా. మేము లేనప్పుడు ఇది చూడండి, మేము లేం కదా, ఇదంతా కొత్త కొత్తగా కనపడుతుంది అనమాట. ఈ 9 నెలలు లేం కదా, పోలేదా?
ఎవరు తోలుతున్నారు? ఎటోళ్ళు అటు వెళ్తున్నారు పనికి. ఎటోళ్ళు అటు పనికి వెళ్తున్నారు, ఎవరు తోలుతున్నారు?
పద్మక్క ఇంట్లోనే ఉంటుందిగా.
అక్కడెక్కడో ఉంటుంది, ఎటాకి రాదు.
ఆహా. రండి, మా అత్తగారు చక్కగా ఒక గది ఇచ్చారు అనమాట. ఇదిగోండి ఆ గది చూపిస్తాను. మనం ఇంతకు ముందు వంట చేసి చూపించేదాన్ని కదండి, బయట చూపించేదాన్ని. ఇప్పుడు ఓనర్ గారిని అడిగి ఆ గది ఇచ్చారనమాట వాళ్ళకి. ఆ గదిలో ఉంటున్నారు. ఇది ఏమన్నా పట్టించుకోవట్లేదంట. ఎంతైనా చూసే వాళ్ళని ఎవ్వరూ పట్టించుకోరు. దగ్గరుండి అన్నీ చూసుకున్నప్పుడు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు వాళ్ళు కావాలని ఉంచుకున్నారు, ఇప్పుడైతే వాళ్ళు బాగా చూస్తున్నారు. ఇదిగో ఏంటి ఈ చికాకు?
కాదు, అది ఉంటుంది, రూపాయి పాలు వచ్చాయి ఇచ్చింది గుర్తు మొత్తం.
వాళ్ళు అయితే ఊరు వెళ్ళారంట. ఇదిగోండి ఈ గదిలో అయితే వాళ్ళు ఉంటున్నారు. ఇంతకుముందు నేను ఇక్కడ వంట చేసి చూపిస్తా ఉండేదాన్ని కదా మీకు. ఇదంతా దున్నారా ఏంటి తోట? ఇక ఈ గదిలో నుంచి రావట్లేదా బయటికి?
అసలు ఉండాలని మీరు కూడా తెలియదు అసలు.
2 రోజులు అయిందంటండి ఊరు వెళ్ళి, అందుకే ఇట్లా ఉంది. ఇదిగోండి కోడిని అయితే పట్టుకున్నాం అనమాట. కోడిని అయితే పట్టుకున్నారు. ఇక మాయా తోట చూసేద్దాం.
గోంగూర మడకాడికి వెళ్ళా పేరా
గోంగూర మడే ఎక్కడికి వచ్చా?
అదే తీయాలంటగా తీసాను
సరే చూసా.
తీసేసా.
ఈ టైంకి రేగ్గాయలు, ఆ రేగ్గాయలు బోల్డ్ అండ్ రేగ్గాయలు ఉన్నాయి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం రేగ్గాయ అన్న మాటే లేదు. కానీ కుందేలు తీసుకురావడానికి వెళ్ళాడు. ఆ కోతులు అయితే బాగా ఉన్నాయండి. కుందేలు తీసుకురావడానికి వెళ్ళాడు మా చిన్న అబ్బాయి.
మామిడికాయలు రాలేదా?
అదే మామిడికాయలు ఎక్కడ వచ్చినా తాత వచ్చినట్టయితే చూపించేవాడు మనకు. మనమే చూసుకుందాం రండి. ఈ చెట్టు అంతా పూత అయితే భలే ఉంది. ఏంటి కలెక్టర్ చెట్టు అనుకుంటా.
ఈ కట్ట కాయలే.
కలపకాయలు
మరి అది కూడా కాయలేదా?
కలపకాయలు అది కూడా కలప. ఈ బంగిని ఈ కలెక్టరే. ఈ చెట్టు పోయిన సంవత్సరం బాగా కాసింది, ఈ సంవత్సరం లేదు.
దీనికి పోయిన సంవత్సరం బాగా కాయలే.
దీనికి తక్కువ కాసింది, అందుకే ఈ సంవత్సరం బాగా కాసింది. పెద్దవి అవుతా ఉంటాయి మరి ఊళ్ళో. కానీ మామయ్య కాయలు వచ్చేసింది. గెల్ల చూడు ఎట్టొచ్చింది. ఈ పందిరి కూడా పడిపోయింది. వాళ్ళు ఉన్నప్పుడు చక్కగా ఉండేది. ఎక్కడ పందిరి
ఇదంతా ఎక్కడ దాకైనా పంది?
అంతే
అప్పుడు అంత వారు ఉన్నట్టు కనిపించేది,
అలా కనిపిస్తుంది. ఇదే ఇక్కడ అన్నీ పెట్టారు. అది
పెద్ద ఉన్నట్టు అనిపించేది. అవును కదమ్మా, పెద్ద ఉన్నట్టు అనిపించేది, చిన్నది అయిపోయింది చిన్నది.
తోటకూర బాగలేదు, గోంగూర అయితే బాగుంది. తోటకూర పాడైపోయింది. బట్టలన్నీ తడిసిపోతాయి.
అమ్మ ఎట్టా అది నా పేరు.
ఇదిగోండి గోంగూర అయితే కోసేసుకున్నాం అనమాట. ఇంటికి వెళ్ళిపోతున్నాము.
సామాన్ చెట్లు చాలా పెద్ద మీరు 9 నెలలకి. ఇదిగో ఇది కోసుకొచ్చా మామయ్య.
అక్కడ పెట్టి కట్ట కడతారు, కట్ట కడతారు.
కాలుస్తున్నారు అనమాట.
గుడ్లు పెడుతుంది అది. ఇవాళ కూడా పెట్టింది ఒక గుడ్డు.
గుడ్లు పెట్టేది బాగుంటుందా మామయ్య?
గుడ్డు మీద బాగుంటుంది,
బాగుంటది,
ఆ?
గుడ్డు పెట్టేది బాగుంటుంది.
దాని కడుపులో గుడ్లు కూడా ఉంటాయి.
ఆహా, బాగుంటుందా గుడ్లు పెట్టేది? టేస్ట్గా ఉంటుందా?
అదే మీకోసం వచ్చింది దాన్ని.
టేస్ట్గా
ఆహా.
ఉంటది. ఇది ఏం పళ్ళు?
స్ట్రాబెర్రీ
స్ట్రాబెర్రీ.
పొద్దున్నే పరగడుపున వేసుకోమన్నారా?
వేసుకోమన్నా.
ఏమరుకది?
ముందు మందు బిళ్ళలు వేసుకున్నాక తర్వాత ఇది తాగమన్నారు, 2 మూతలు.
అరుగుదలకు ఇచ్చారు. గ్యాస్ ఏం రాకోకుండా ఉదయం సాయంత్రం 2 మూతలు వేసుకోవాలి. తిన్న తర్వాత వేసుకోమన్నారు కదా, అంతేనా? అయిందా మాయా?
తాత, కోడిని ఎందుకు కాలుస్తారు?
అంతే, కోడి మాంసం బాగుంటుంది తినడానికి.
టేస్ట్గా వచ్చిందా?
ఎంటుకలు పోతాకి కాలుతారు.
ఇంటికి పోవటానికా? కాదు, టేస్ట్గా ఉంటుందని కాల్చి పసుపుతో కడిగేసేసి ముక్కలు కొడితే చాలా టేస్ట్గా ఉంటుందని.
కాదు, ఎంటుకలు పోవడానికి.
అంతేనా మాయా?
అంతే అంతే బాగుంటుంది.
బాగుంటుందా? సరే, దీన్నైతే ఇప్పుడు కోస్తావా, కటింగ్ చేయించుకోస్తావా వెళ్ళి?
మరి ఎంటుకలు పోతాయిగా.
ఎక్కువ మనకి కడుగు చేయడానికి ఎవరు ఇక్కడ కడుగు చేసుకుంటాం.
సరే అయితే వెళ్ళరండి అయితే.
కోడికి కూడా.
ఎంత వచ్చింది?
కేజీన్నర.
50 రూపాయలు.
ఇదిగోండి, 9 నెలల తర్వాత మేము ఇప్పుడే ఫస్ట్ టైం అన్నమాట రావడం. అది కూడా పండగ అని చెప్పేసి, పండగకిను మా అత్తగారికి జ్వరం వచ్చింది అని చెప్పేసి వచ్చామన్నమాట. పిల్లలు నాయనమ్మని చూస్తాం నాయనమ్మని చూస్తానని అంటే తీసుకొచ్చి వచ్చాను. మా తోటి వాళ్ళు అయితే ఇక్కడే ఉంటున్నారనమాట. వాళ్ళు ఉంటున్నారని చెప్పేసి మేము వెళ్ళాము. మమ్మల్ని పంపించేసి ముద్దుల కొడుకుని ముద్దుల కోడలని దగ్గర పెట్టుకున్నారుగా.
ఎవరినా ఏదన్నా కోపడతారమ్మా, ఎందుకు?
ఇన్ని రోజులు అయితే మేము ఉన్నామండి. వాళ్ళు వచ్చిన తర్వాత అయితే ఇంకా సరే మరి వాళ్ళు ఉంటారు, మీరు పిల్లోడు 10th క్లాస్కి వచ్చాడు కదా, మరి పిల్లోడు వచ్చేసరికి చాలా టైం అయిపోతుంది కదా, నైట్ 9, 9:30 అయిపోతుంది బాబు వచ్చేసరికి. ఈ తోటలో ఆ టైం దాకా ఎందుకు అని చెప్పేసి వెళ్ళి మీరు పిల్లోడికి అక్కడే ఉంటే బాగుంటుంది కదా, పిల్లోడు లేట్ అయిపోతుంది, అక్కడ ఉండి చదివించుకుంటే ఇంకా తొందరగా ఇదవుతా ఉంటారు కదా అని చెప్పేసి అయితే అన్నారు. సరేనని మేమైతే వెళ్ళిపోయామన్నమాట.
ఇదిగోండి చికెన్ అయితే కట్ చేయించుకొచ్చారనమాట. ఇక మేమైతే వెళ్తున్నాం మరి.
ఇదిగో మా గోంగూర కూడా పట్టుకెళ్ళి.
గోంగూర పట్టుకెళ్ళా? సరే.
పట్టుకెళ్ళి.
సరే మరి వెళ్తున్నాం, జాగ్రత్త.
ఆ, ఆ.
సరే మరి మేము ఏం చేస్తున్నాము, ఎక్కడ ఉంటున్నాము, ఏంటి అనేది అయితే మరొక వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పటికైతే వీడియో బాగా లాంగ్ అయిపోతుందని చెప్పి ఆఫ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. సరే అన్నయ్య వెళ్ళొస్తామే, మాయా వెళ్ళొస్తాం.
ఆ, ఆ.
బాయ్.